హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే హైదరాబాద్లో చాలా ఫేమస్ అయిన సంఘీ టెంపుల్ని అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అది చాలా బాగుంటుంది. అలాగే సినిమా షూటింగ్స్ ఎక్కువగా ఇక్కడే అవుతాయి. మన సినిమాలో ఎక్కువ చూసిన టెంపుల్ ఇదే. చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సంఘీ దేవాలయం తెలంగాణ రాష్ట్రంలో సంఘీనగర్లో ఉంది. ఈ ఆలయం హైదరాబాద్కి సుమారు 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ దేవాలయం యొక్క ఎత్తైన పవిత్రమైన రాజగోపురాన్ని అనేక కిలోమీటర్ల దూరం నుండి కూడా ఈ రాజగోపురాన్ని చూడవచ్చు. ఈ దేవాలయ సముదాయం పరమానంద గిరికొండపైన అందమైన ఆలయం ఇది. కొండల మధ్య ఉండటం వల్ల చాలా ఆకర్షణీయంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువుదీరి ఉన్నాడు. ఈ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం 9.5 అడుగుల ఎత్తులో ఉంటుంది. చూసే వాళ్ళకు కనువిందు చేస్తుంది. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం తిరుమల స్వామి విగ్రహానికి ప్రతిరూపమని ప్రతీతి. ఈ ఆలయం రాత్రిపూట చూడడానికి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఆలయానికి సంబంధించిన కళ్యాణ మండపంలో వివాహాలు, ఇతర శుభకార్యాలు జరుగుతాయి. ఈ సంఘీ దేవాలయం యొక్క ప్రవేశ ద్వారం భక్తులకు స్వాగతం పలుకుతుంది. లోపల వాయుపుత్రుడైన ఆంజనేయుని విగ్రహం ఈ ఆలయం యొక్క చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది. అక్కడి నుండి భక్తులను ఆయన ఆశీర్వదిస్తాడని భక్తుల నమ్మకం. ఈ ఆలయ ప్రాంగణంలోనే పద్మావతి అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. శివాలయం, రామాలయం, ఆంజనేయ స్వామి వారి ఆలయం, విఘ్నేశ ఆలయం, నవగ్రహాల ఆలయం, కార్తికేయ స్వామి ఆలయం వంటి ఉప ఆలయాలు కూడా ఉంటాయి. రోజు అన్ని దేవుళ్ళకు, దేవతలకు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. దక్షిణ భారత నిర్మాణ శైలిలో నిర్మించబడినది ఈ ఆలయం. ఆలయం నిర్మాణం చోళ చాళుక్యుల శైలిలో ఉంటుంది. ఈ ఆలయాన్ని 1991లో నిర్మించబడినది. హైదరాబాద్ సిటీలో చూడదగ్గ ప్రధాన ఆకర్షణీయాల్లో ఈ సంఘీ దేవాలయం ఒకటి. ఈ ఆలయం మెట్లపైన గొప్ప రాయితో చేయబడిన ఏనుగు విగ్రహం రక్షణగా ఉంటుంది. ఈ ఆలయానికి ఉన్న మూడు గోపురాలు ఎంతో ఎత్తుగా ఉండి ఆకాశాన్ని తాకుతున్నట్లుగా అనిపిస్తుంది. ఈ ఆలయంలో మరో విశేషం ఏంటంటే సూర్యాస్తమయం సందర్భంలో కొండపై నుండి తిలకించే వారికి సూర్యాస్తమయం కన్నుల పండగగా కనబడుతుంది. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు, పర్యాటకులు ఇక్కడికి వచ్చి భగవంతుని ఆశీస్సుల కోసం వస్తూ ఉంటారు. చాలామంది పర్యాటకులు ఇక్కడ కొండ అందాలను చూడటానికి వస్తారు. రామోజీ ఫిలిం సిటీకి దగ్గరలోనే ఈ ఆలయం ఉన్నందుకు అక్కడికి వెళ్ళే వాళ్ళంతా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. సంఘీనగర్లోని పరమానందగిరి కొండపై ప్రముఖ పారిశ్రామిక సంస్థ ఈ ఆలయాన్ని నిర్మించింది. సంఘీ గ్రూప్ యాజమాన్యం 1991లో ఈ ఆలయాన్ని 18 నెలల్లో పూర్తి చేసింది. ఈ ఆలయాన్ని పాలరాతితో నిర్మించారు. ఈ ఆలయ ప్రాంగణ పరిసరాల్లో సినిమా షూటింగ్లు జరుగుతూ ఉండటం కారణంగా కూడా అనేక మంది ఇక్కడకు వస్తూ ఉంటారు. ఈ దేవాలయం ఉదయం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. భక్తుల దర్శనం మాత్రం ఉదయం 8:30 గంటల నుండి 10:30 వరకు, మరియు సాయంత్రం 4 గంటల నుండి 6 వరకు తెరవబడి ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఈ టైల్స్ ఉన్నాయి కదా, అప్పుడు మొత్తం గడ్డి ఉండేది, అప్పుడు ఇంకా బాగుండేది. కానీ ఎందుకో మరి ఆ గడ్డి మొత్తం తీసేసి ఇట్లా టైల్స్ వేసేసారు. కానీ చాలా బాగుంటుందండి. మీరు హైదరాబాద్లోనే ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. ఎప్పుడైనా సరే మీరు హైదరాబాద్ వచ్చినా సరే ఈ టెంపుల్ని అస్సలు మిస్ కావద్దు, ఖచ్చితంగా వెళ్ళండి. ఈ టెంపుల్ మీకు ఎలా అనిపించిందో, అలాగే మీరు ఏదైనా మూవీలో ఈ టెంపుల్ చూసున్నా కామెంట్ చేయండి. చాలా సినిమాల్లో సాంగ్స్లో ఈ టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ మంకీస్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ టెంపుల్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంతకుముందు మీరు ఈ టెంపుల్కి వెళ్ళుంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.